Hi JEE 2025 students, parents, welcome back to my channel. ఈ వీడియోలో ప్రధానంగా మరి JEE మెయిన్కి సంబంధించిన మరి ఎన్ఐటి డీటెయిల్స్ అయితే తెలుసుకోబోతున్నాం. ఎన్ఐటిలో ప్రతి ఎన్ఐటిలో మనకి 31 ఎన్ఐటీలు ఉన్నాయి కదా, 31 ఎన్ఐటీస్ ఉన్నాయి. ఈ 31 ఎన్ఐటిలో హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, మరి యావరేజ్ ప్యాకేజ్ ఎంత, NIRF ranking ఎంత, ఇది ఈ డీటెయిల్స్ అనేవి మీకు జోసా కౌన్సిలింగ్లో ఉపయోగపడతాయి. ఈ వీడియోని మరి షేర్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో, కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎన్ఐటి ఈచ్ NIT wise ఇచ్చాను. ఎన్ఐటి 1 ప్రతి ఎన్ఐటిని 31 ఎన్ఐటీలు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది, కంప్లీట్ గైడ్ లాగా మీకు ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మనము ఎన్ఐటిలో మరి 31లో హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, యావరేజ్ పే, NIRF ranking ఎంత, ఈ విధంగా చూద్దాం. మరి ముఖ్యంగా చూసినట్టయితే ఇది ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇది కేటగిరీ వచ్చి టైర్ 3 ఎన్ఐటి. దీనికి NIRF ranking ఇంతవరకు అయితే ఇవ్వలేదు. యావరేజ్ ప్యాకేజ్ 8 లక్షలు, హైయెస్ట్ ప్యాకేజ్ 44 లక్షలు. ఇది 2010 ఇది మరి ఈ మధ్య స్టార్ట్ మనకి తెలంగాణ వచ్చిన తర్వాత స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ పెట్టారు కాబట్టి దీనికి పెద్ద ఎన్ఐటి NIRF ranking అయితే ఇవ్వలేదు. యావరేజ్ ప్యాకేజ్ దీనిలో ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఇది హోమ్ స్టేట్ కింద వస్తుంది. హోమ్ స్టేట్ పిల్లలు, ఇది తెలంగాణ పిల్లలకైతే అదర్ స్టేటు, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే హోమ్ స్టేట్ కింద రావడం ఉంది. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఇది లోకల్ కాబట్టి, ఇది తాడేపల్లిగూడెంలో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీకు ప్లేస్మెంట్ వస్తుంది కాబట్టి జాయిన్ అవ్వచ్చు. స్కిప్ చేయమని నేనైతే చెప్పను, we can consider అనమాట. మనము ఎన్ఐటి వరంగల్ తెలంగాణ పిల్లలకి ఎట్లాగో ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ హోమ్ స్టేట్ వాళ్ళకి కూడా కన్సిడర్ చేయొచ్చు. మరే ముఖ్యంగా అదేవిధంగా చూసినట్టు యావరేజ్ 8 లక్షలు, హైయెస్ట్ ప్యాకేజ్ 44 లక్షలు. మరి ఎన్ఐటి నాగాల్యాండ్ వచ్చి ఇది టైర్ 3 వచ్చింది. NIRF ranking అయితే ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు. మరి యావరేజ్ ప్యాకేజ్ 4.22 ల్యాక్స్, మరి హైయెస్ట్ ప్యాకేజ్ 13.95 ల్యాక్స్. అంటే దీనికంటే NIRF నాగాల్యాండ్లో చేరే బదులు మనం లోకల్ కాలేజీల్లో మరి ఎంసెట్ కాలేజీల్లో చేరడం కూడా ఉత్తమం అనే చెప్పవచ్చు. ఇక్కడ దీని యొక్క హిస్టరీ చూసినట్టు ఇది టైర్ 3 ఎక్కడో కొండలు లోయలు గుట్టల్లో ఉంది, నాగాల్యాండ్, సిక్కిం, అస్సాముల్లో ఉంటుంది కాబట్టి దీన్ని పెద్దగా మరి ఎవరైతే నేను ఎన్ఐటిలో చదవాలి అని కోరుకుంటే వెళ్ళాలి తప్పితే సపోజ్ మన హైదరాబాద్లో ఉన్న మరి సిబిఐటి కానీ, ఓయూ కానీ, జేఎన్టీయూ కానీ, వాసవి ఇలాంటి మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర యూనివర్సిటీ కాలేజీల్లో చేరవచ్చు, ఏయూ కాలేజు, కాకినాడ, మరి ఈ విధమైన కాలేజీల్లో చేరవచ్చు. దీన్ని అయితే మనమైతే సైడ్ స్టేట్లో అయితే మీరు కావాలంటే ఎన్ఐటిలో నేను చదవాలనుకుంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా ఎన్ఐటి సిక్కిం. ఎన్ఐటి సిక్కిం కూడా టైర్ 3 కాలేజీ ఇది. నా మరి దీనికి NIRF ranking ఇవ్వాలి 7.5 lakhs average. పెద్దగా చెప్పుకోదగిన కాలేజీ అయితే ఏమి కాదు. ఇది కూడా ఎక్కడో కొండలో గుట్టలో, ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుతుంది, కొండలో గుట్టలో లోయల్లో ఉంటుంది. అది కూడా మీరు ముందు మీరు ఎంసెట్ కూడా రాయండి. ఎంసెట్కి సపోజ్ ఎన్ఐటి సిక్కింలో వచ్చిందా, ఎంసెట్లో మంచి కాలేజ్ వచ్చిందా, అది చూసి మీరు డెసిషన్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మరి అదేవిధంగా ఎన్ఐటి మిజోరాం, మరి టైర్ 3 ఇది, దీనికి కూడా NIRF ranking ఇవ్వలేదు. మరి 7 lakhs average package, highest package 14 point. నేను ఎన్ఐటిలో చదవాలనుకుంటే ఇక్కడ చదవచ్చు, లేకపోతే మన లోకల్ కాలేజీల్లో మీరు చేరవచ్చు. మన ఆల్రెడీ మన తెలంగాణ పిల్లలు కానీ ఆంధ్ర పిల్లలు కానీ ఆ రెస్పెక్టివ్ లొకేషన్ వైజ్గా మీరు చేరవచ్చు. ఇది ఏది రాకపోతే దీనికి ఆప్షన్గా మనం పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి అదేవిధంగా ఎన్ఐటి గోవా, ఎన్ఐటి గోవాకి ఇది టైర్ 2 not available, 11.45 lakhs, 26 lakhs. ఇది కూడా టైర్ 2 కాలేజ్ కాబట్టి మీరు డెసిషన్ తీసుకుని మీరు లోకల్ కాలేజీల్లో మంచి కాలేజ్ వస్తే దానిలో చేరండి, లేకపోతే ఎన్ఐటి గోవాలో. మన స్టూడెంట్ ఒక అతను లాస్ట్ ఇయర్ ఎన్ఐటి గోవాలో వచ్చింది, వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, వాసవిలోనే చేరాడు అతను వాసవిలో. ఇట్లా కాంబినేషన్ చూసుకోవచ్చు. వాసవి అంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాసవిలో చేరాడు. ఎన్ఐటి గోవాలో ఆల్రెడీ వెళ్ళి జాయిన్ అయ్యి వచ్చి మళ్ళీ బ్యాక్ వచ్చాడు. ఒకరోజు వన్ డే జాయిన్ అయ్యి వచ్చి నాకు ఈ సీటు వద్దని క్యాన్సిల్ చేసుకుని వచ్చి వాసవిలో చేరటం జరిగింది స్టూడెంట్. అతనికి 3000 4000 ర్యాంకు రావటం జరిగింది. మీ ఇష్టం అది, that is up to you. కొంతమంది ఏంటంటే సార్ ఇది ఏంటంటే మరి మీరు బెనిఫిట్ చూసుకొని చూసుకుని ఇబ్బంది ఏం లేదు. ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్, ఈ ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ కూడా 13.5 lakhs package average, highest package 32 లక్షలు. మీరు ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ చైనా బార్డర్కి టిబెట్ దగ్గరలో ఉంటుంది. మరి లాంగ్ డిస్టెన్స్ లాంగ్గా ఉంటుంది. లోకల్లో మంచి కాలేజ్ వస్తే చేరండి, లేకపోతే అరుణాచల్ ప్రదేశ్లో చేరండి. మన లాస్ట్లో ఏంటంటే కాంబినేషన్ చూసుకోవాలి మీరు, ఇది కూడా మంచిదే. ఎన్ఐటిలో నేను చదవాలి బ్రాండ్ కావాలంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎన్ఐటి ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ ఇది ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. Tier 3 NIT, average package 10 లక్షలు, హైయెస్ట్ ప్యాకేజ్ 34 లక్షలు. దీన్ని కూడా చార్జ్ కన్సిడర్ చేయొచ్చు. ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఎన్ఐటి మణిపూర్, ఎన్ఐటి మణిపూర్లో టైర్ 3 27 లక్షలు యావరేజ్ ప్యాకేజ్, హైయెస్ట్ ప్యాకేజీ. ఇక్కడ ఎక్కువ ఏంటంటే మనకి మత ఘర్షణలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనకి తెలంగాణ పిల్లలు మరి తెలుగు పిల్లలకి, తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఇది లాంగ్గా ఉంటుంది కాబట్టి మీరు కూడా కన్సిడర్ చేయొచ్చు. మీరు లాస్ట్లో మీకుండే ఛాన్సెస్ని బట్టి దీన్ని కన్సిడర్ చేయాలా లేదనేది డెసిషన్ మీకే ఇస్తున్నా నేను.
లాస్ట్లో మనకి లోకల్ కాలేజీలో మంచి కాలేజీ వచ్చిందా, మణిపూర్లో వచ్చిందా అనే విధంగా ఆ డెసిషన్లో మీరు తీసుకోవచ్చు. మరి అదేవిధంగా ఎన్ఐటి జంషెడ్పూర్, దీన్ని అయితే మనకి మీకు ఎన్ఐటి జంషెడ్పూర్ వచ్చి కళ్ళు మూసుకుని చేరొచ్చు. మరి యావరేజ్ ప్యాకేజ్ 12.63 లక్షలు, మరి హైయెస్ట్ ప్యాకేజ్ 82 లక్షలు ఉంది. కాబట్టి ఒకవేళ లోకల్ కాలేజ్ వచ్చినా కానీ జంషెడ్పూర్ని మనం కన్సిడర్ చేయొచ్చు. కొన్ని విధాలుగా చెప్తున్నా. దీనికి NIRF ర్యాంకింగ్ ఇవ్వలేదు కాబట్టి జంషెడ్పూర్ కాబట్టి ఇది కూడా మంచి కాలేజీ చేరవచ్చు. ఇక్కడైతే దీన్ని అప్పుడు లోకల్ కాలేజీ జంషెడ్పూర్ అంటే నేనైతే జంషెడ్పూర్లో చేరమని నేను సలహా ఇస్తాను. లోకల్లో మరి సిబిఐటి వాసవి కంటే ఇది బెస్ట్ అని మరి ఈ విధంగా మరి సలహా ఇస్తాం. మరి అదేవిధంగా ఎన్ఐటి అమీర్పూర్, ఎన్ఐటి అమీర్పూర్లో కూడా మంచి కాలేజ్ ఇది. అమీర్పూరు 7.54 lakhs, 1.73 crores package. ఇక్కడ NIRF ర్యాంకింగ్ లేకపోయినా సరే ఒక్కొక్కసారి ఏం చేస్తాను, మంచి ఇది అమీర్పూర్ కూడా మంచి కాలేజీ, హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. చల్లగా కొండ ప్రాంతము మంచిగా ఉంటుంది. మీరు డిస్టెన్స్ నాకు పర్వాలేదు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ అక్కడ చేరవచ్చు. మీకు అంతకంటే బెటర్ ఏమన్నా ఇక్కడ JNTU Hyderabad campus, Andhra university అలా వచ్చినప్పుడు కన్సిడర్ చేయమని మీ యొక్క మీకు అప్ టు యువర్స్ మీకు వదిలేస్తున్నాను. అది ఎన్ఐటి పాండిచ్చేరి పుదుచ్చేరి, ఇది కూడా మంచి కాలేజీ కాబట్టి మనకి లోకల్లో National Institute of Puducherry tier 3 NIRF ranking 97, ఇది కూడా మంచి కాలేజీ. ఇది వస్తే మీరు చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి మనకి సౌత్లోనే ఉంటుంది కాబట్టి డిస్టెన్స్ వైజ్గా కూడా నైట్ జర్నీ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా ఎన్ఐటి అగర్తలా 82, మరి టైర్ 2 కాలేజీ 14.71 lakhs, మరి 52 lakhs package ఉంది. ఇది కన్సిడర్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు ఎన్ఐటి అగర్తాలకి. NIT Kurukshetra tier 1 college, number 1 college. ఇది హర్యానాలో ఉంటుంది. హర్యానా అంటే మనకి ఎక్కడ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఢిల్లీ దాటిన తర్వాత ఢిల్లీ నుంచి ఒక 50 కిలోమీటర్స్ ఆ ప్రాంతంలో ఉంటుంది. కురుక్షేత్ర మంచి కాలేజ్, నంబర్ 1 ఓల్డ్ కాలేజీ. ఇది one of the old college. ఇది 19.7, 61.27 lakh. మా యొక్క రిలేటివ్స్ అమ్మాయి కూడా ఇక్కడ చేసి మరి ఎలక్ట్రికల్ వచ్చింది. అతను వాళ్ళకి మంచి ప్యాకేజ్ కూడా ఇవ్వటం జరిగింది. ఎలక్ట్రికల్ డొమైన్లో చదివింది అమ్మాయి, గర్ల్ స్టూడెంట్, వాళ్ళకి కూడా మంచి ప్యాకేజ్ ఉంది. ఎన్ఐటి కురుక్షేత్ర అయితే నంబర్ 1, లోకల్ కాలేజ్ కంటే నంబర్ 1గా ఇది చేరవచ్చు. తర్వాత ఎన్ఐటి శ్రీనగర్, ఇది 79, 13.8. ఇది డిస్టెన్స్ వైజ్ లాంగ్ అండి. ఎందుకంటే జమ్మూ కాశ్మీరు, శ్రీనగరు, అక్కడ మిలిటెంటు, టెర్రరిస్టులు అవి యాక్టివిటీ మా అలాంటి ప్రాబ్లం ఏమీ లేదనుకుని పేరెంట్స్ డిసైడ్ చేసినప్పుడు ఇక్కడ చేరవచ్చు, ఇబ్బంది లేదు. NIRF ర్యాంకింగు ఇవన్నీ మనకి అదర్ స్టేట్ కింద వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ప్యాకేజీలు 2024 ప్యాకేజీలు గుర్తుపెట్టుకోండి. 2024 ప్యాకేజెస్ మరి 13.8 lakhs, 36 points highest package ఇవ్వటం జరిగింది ఎన్ఐటి శ్రీనగర్. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ అయినా పర్వాలేదు మేము వెళ్తాం, మీకు ఎప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏమీ లేనప్పుడు ఇది బెస్ట్ చూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎన్ఐటి భోపాల్, భోపాల్ కూడా మనకి దగ్గర కదా, భోపాల్ గ్యాస్. మరి tier 2 72 NIRF rank, 15.6 LPA average package, highest 82 LPA ఉండటం జరిగింది. ఎన్ఐటి భోపాల్ కూడా మనం హైదరాబాద్ స్టూడెంట్స్కి ఇది కన్సిడర్ చేయొచ్చు. మరి అదేవిధంగా ఎన్ఐటి రాయ్పూర్, నయా రాయ్పూర్ అంటారు కదా, ఈ రాయ్పూర్ tier 2 college, NIRF rank 71, 13.75 lakhs, 55 lakhs. ఇది మంచి కాలేజ్, ఇది కూడా చేరండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి అదేవిధంగా ఎన్ఐటి మేఘాలయ టైర్ 2 కాలేజీ, ఇది 11.10 lakhs LPA per annum. ఇది 32 LPA highest package. ఇది టైర్ 2 కాబట్టి ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు. ఎన్ఐటి అలహాబాద్, ఇది number 1 tier 1, NIRF ranking 60 ఉంది ఇక్కడ, 20.17 lakhs LPA ఉంది. మరి హైయెస్ట్ ప్యాకేజీ వచ్చి LPA 63.7 LPA ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది మంచి కాలేజ్, జారొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలహాబాద్ అనేది మంచి కాలేజ్, యూపీలో ఉత్తరప్రదేశ్లో ఉంది. మరి అదేవిధంగా ఎస్వి సర్దార్ వల్లభాయ్ ఎన్ఐటి సూరత్, ఇది కూడా మంచి కాలేజీ, టైర్ 1 కాలేజీ, 59 ఉంది, 10.7 to 52.71 LPA. మీరు కన్సిడర్ చేయొచ్చు, ఇబ్బంది మంచి. దీని యొక్క మరి క్యారెక్టరిస్టిక్స్ కూడా బాగుంది, ఎన్ఐటి సూరత్లో కూడా బాగుంది. మరి ఎన్ఐటి జలంధర్, జలంధర్ కూడా tier 2 college, NIRF ranking 52 ఉండటం జరిగింది. Average package 9.48, 62 LPA. Jalandhar కూడా మంచి కాలేజీ, టైర్ 2 కాలేజీ, ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు, మంచి కాలేజీ. ఎన్ఐటి పాట్నా బీహార్, ఇది బీహార్ రాష్ట్రంలో ఉంది, tier 2, NIRF rank 55, 13.3 lakhs, highest package 52 lakhs ఉండటం జరిగింది. మంచి కాలేజీ పాట్నాది కూడా. మరి విధంగా ఎన్ఐటి ఢిల్లీ, ఢిల్లీ అంటే మనం చెప్తుంది క్యాపిటల్ సిటీ కాబట్టి మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి ఢిల్లీలో వస్తే ఢిల్లీలో జాయిన్ అయ్యాను, ఢిల్లీలో ఎన్ఐటిలో చదివానని ఒక గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ 45 ఉంది, 15.6, 62 lakhs LPA package రావడం, ల్యాక్స్ పర్ యానం ప్యాకేజీ రావడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి దుర్గాపూర్, ఎన్ఐటి దుర్గాపూరు ఇది వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది, tier 1, 44 NIRF ranking, average package, highest package 70 లక్షలు ఉంది. మంచి కాలేజీ, చేరవచ్చు. మనకి ఆప్షన్స్ని బట్టి చూసుకుందాం. లాస్ట్ ఇయర్ మీకు వచ్చిన పర్సంటేజ్లు ఎంత, దాన్ని బట్టి మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఆ పర్సంటేజ్లో మీకు పర్సంటేజ్లు ర్యాంక్ ఎంత వస్తుంది, మరి కామన్ ర్యాంకు. మరి అదేవిధంగా చూసినట్టయితే MNIT Jaipur, MNIT Jaipur tier 1 43 NIRF ranking బాగుంది. 11.06 lakhs package LPA, 64 LPA. ఇది LPA ఉంది, 64 LPA IPE, 64 lakhs LPA, average package 11.06 lakhs LPA. ఇది కూడా కన్సిడర్ చేసి మంచి కాలేజీ. తర్వాత ఎన్ఐటి సిల్చార్ అస్సాము. అస్సాం అంటే నాకు ప్యాకేజ్ బాగానే ఉంది, కానీ మనము లాంగ్ డిస్టెన్స్ కొంచెం ఉంది. మీరు కన్సిడర్ చేస్తే చేయొచ్చు, ఎందుకంటే ఇవాళ రేపు అందరూ ప్రతి స్టూడెంట్ కూడా ఫ్లైట్లోనే వెళ్తున్నారు కదా. మరి గౌహతి వెళ్తున్నారు, ఫ్లైట్లోనే వెళ్తున్నారు. ఫ్లైట్ జర్నీ దీనికి వెళ్ళటానికి ఫ్లైట్ జర్నీ ఇవన్నీ లాంగ్ యూపీ ఉత్తరాఖండ్ వీటికి ఫ్లైట్ జర్నీ బెస్ట్. మనకి ఒక స్టూడెంట్ వెళ్ళాడంటే మరి సెమిస్టర్లో ఒకసారి వచ్చిపోతాడు కాబట్టి ఒక 15,000 20,000 ఖర్చు అవుతుంది. ఫ్లైట్ జర్నీ బెస్ట్. ఇది కూడా యావరేజ్ ప్యాకేజ్ 8 లక్షలు, highest package 80 lakhs per annum ఉండటం జరిగింది. మంచి కాలేజీ. మరి అదేవిధంగా చూసినట్లయితే విఎన్ఐటి నాగపూర్. నాగపూర్ అంటే నంబర్ 1. ఇది తెలంగాణ పిల్లలకు కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఇది లొకేషన్ డిస్టెన్స్ వైజ్ కూడా మంచి కాలేజీ, మరి దగ్గరగా ఉంటుంది. Tier 1 college 39, 64 lakhs package 11.93. Visvesvaraya National Institute of Technology, ఇది కూడా వన్ ఆఫ్ the మంచి కాలేజీ, చేరవచ్చు. మన సౌత్లో పిల్లలందరూ ఇక్కడ చేరవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి క్యాలికట్. ఎన్ఐటి క్యాలికట్ మనం చెప్పేది ఏం లేదు, ఇది కేరళలో ఉంటుంది. ఇది 25 NIRF rank 25, 11.07 lakhs average package, 50 lakhs package LPA ఉండటం జరిగింది. క్యాలికట్ కూడా మంచి కాలేజీ, ఇబ్బంది ఏం లేదు. ఈ ఎన్ఐటి వరంగల్, ఇక దీని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మన తెలంగాణ వాళ్ళకి ఇది హోమ్ స్టేట్ కింద వస్తుంది. హోమ్ స్టేటు, ఇది home state for TG. For AP వాళ్ళకి అదర్ స్టేట్ కింద వస్తుంది. ఏపీ స్టూడెంట్స్కి అదర్ స్టేట్ కింద రావటం జరిగింది. ఇది 77.29 lakhs LPA per annum. ఈ రెండు ఈ ప్యాకేజీలు ఈసీఈ వాళ్ళకి వచ్చినాయి. ఇక్కడ మనం గమనించగలరు, కంప్యూటర్ సైన్స్కి రాలా ఈ ప్యాకేజీలు, ఈసీఈ వాళ్ళకి రెండు ప్యాకేజీలు రావటం జరిగింది. మరి 88 lakhs per annum ఒకటి. ఇది average 17 17, I need to correct myself. ఇది NIRF ranking కూడా మంచి కాలేజీ, నెంబర్ 1 కాలేజీ. మరి ఎన్ఐటి రూర్కెలా. రూర్కెలాది ఇది ఒరిస్సాలో ఉంది. ఒరిస్సాలో tier 1 college, 19.09 lakhs, 1.2 crores ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ LPA వచ్చి 1.2 క్రోర్స్. ఇది LPA. ఇది మంచి కాలేజీ, చేరవచ్చు. ఇది మనకు దగ్గర. ఒరిస్సా అంటే మనకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే ఇంకా దగ్గర, తెలంగాణ స్టూడెంట్స్ అంటే ఇంకా కొంచెం దగ్గర, ఇబ్బంది ఏమీ లేదు.
మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి సూరత్కల్లు. సూరత్కల్లు అనేది మనకి దగ్గరే ఉంది, ఇబ్బంది ఏం లేదు. 7 tier 1 college, 17 NIRF ranking, average package 18.26, 54.75 lakhs మరి ఉంది. ఇది మంచి ఇది NIRF ర్యాంకింగ్లో NIT 2 second అనమాట. ఇండియాలో టాప్ 2 కాలేజ్ అనుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి తిరుచి, దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. టైర్ 1 ఇది నంబర్ 1 అనమాట. మనకైతే ఇండియాలో నంబర్ 1 NIT 2752 point. అంటే ఈ ఎల్పిఎస్ కొద్దిగా ఎక్కువ, అది స్టూడెంట్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది, అక్కడికి వచ్చే కంపెనీస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎల్పిఎస్ ఎక్కువ వచ్చినంత మాత్రాన మంచి కాలేజీ, తక్కువ వచ్చినంత మాత్రాన ఇది కొంచెం తక్కువ అని మనం చెప్పుకోవాలి. NIRF ranking మంచిగా ఉంది కాబట్టి ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe Daviri Academy. ఇలాంటి మంచి మంచి విషయాలు మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే మనకి ఎగ్జామినేషన్ 21st, 22nd మరి జేఈ ఉంది. జేఈలో మీ యొక్క చూపించండి, మీ యొక్క ప్రతాపం చూపించండి, చదవండి బాగా. All the best. Thank you. Bye.